ఇవాళ వీడియోనండి టీనేజర్స్ కి కంఫర్ట్ గా అండ్ స్టైల్ గా ఉండడానికి బెస్ట్ కలెక్షన్ అండి jeans with western wear T shirts అండి ఫ్రమ్ బీబా కలెక్షన్. అన్ని కూడా బ్రాండెడ్ విత్ క్వాలిటీ అన్నమాట. ఇవన్నీ మీరు చూస్తున్నట్టు తను వేసుకున్న జీన్స్ ఒకసారి చూడండి ఎంత కంఫర్ట్ ఉందో. సో బేసిక్గా ఏంటంటే ఎక్కువ మంది కొంచెం టైట్నెస్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా మీకు వైడ్ లెగ్స్ తో జీన్స్ అయితే చాలా కంఫర్ట్ ఉంటుందండి. సో వెస్ట్రన్ వేర్ కి మంచి లుక్ తీసుకొస్తుంది అనమాట ఇది. సో మంచి కాంప్లిమెంట్స్ కూడా వస్తాయి అండ్ కంఫర్ట్ గా కూడా ఉంటుంది ఇవైతే. సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, ఇవాళ వీడియోలో చూద్దామండి. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, ఎంత స్టన్నింగ్ ఉంది చూడండి. జాగర్ పాయింట్ అండి, అది కూడా జూలియట్ బ్రాండ్ లో ఎంత కంఫర్ట్ గా ఉందో ఒకసారి చూడొచ్చు మీరు. సో అండ్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది కదా అసలు, దేంతో అయినా పేరప్ చేయొచ్చు. కింద మనకు సో ఇట్లా టై చేసుకోవచ్చు అండి. లైక్ మనకు ప్యాంట్ కూడా నీట్ గా అయితే ఉంటుంది. సైడ్స్ లో మనకు పాకెట్స్ కూడా భలే అయితే ఇచ్చాయండి. స్టైల్ గా అయితే ఉంది చూడండి ఒకసారి అయితే. అండ్ ఈ స్టైల్ బాగా ట్రెండింగ్ ఉన్నది, దట్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ తో జీన్స్ అండి. High waist jeans, four way high waist అన్నమాట. ఎంత స్టైల్ గా ఉంది చూడండి అసలు, సూపర్ గా ఉంది కదా. ఇలాంటి నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో మీకు తెలుసు కదండి, బాగా ట్రెండింగ్ అండి సిసిదిని మోడల్, ఎవర్ గ్రీన్ అన్నమాట ఇదైతే. ఇలాంటి డిజైన్స్ కూడా వీళ్ళ దగ్గర ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ పైన సూపర్ సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. టీ షర్ట్స్ కానివ్వండి, ఇలాంటి వెరైటీస్ అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, బూట్ కట్ జీన్స్ అండి. బేసిక్ గా జీన్స్ ప్యాంట్స్ టీ షర్ట్స్ వేస్తే కొంచెం ఆక్వర్డ్ గా ఉంటది, అగ్లీగా ఉంటది అని చాలా మంది అనుకుంటారు. కానీ ఎంత కంఫర్ట్ గా ఉంది చూడండి. ఎప్పుడైతే premium fabric and branded item అయితే మనం వాడతామో సో అంత నీట్ గా ఉంటది అనమాట అవుట్ఫిట్ వచ్చేటప్పటికి. ఒక్కసారి మీరు చూడొచ్చండి. జీన్సెస్ అన్ని కూడా ఎందుకంటే వేసి చూపించాము అంటే ఎంత కంఫర్ట్ గా ఉన్నాయి అనేది మీకు తెలియడానికి, షాపింగ్ ఈజీ అవ్వడానికి. ఇవే కాకుండా బర్మాడాస్ లో కూడా మన వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. డెనిమ్ లో కానీ బ్రాండెడ్ పైన కానివ్వండి, three by four jeans pants. అలాగే మీకు జాగర్స్ లో కూడా చూడండి, టూ సైడ్ పాకెట్స్ వచ్చేసి కంఫర్ట్ గా అయితే ఉన్నాయి. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే జెగిన్స్ అండి. సో జీన్స్ తర్వాత నెక్స్ట్ కంఫర్టబుల్ అదే రేంజ్ లో అంత స్టైల్ గా వేయాలనుకున్నట్లయితే జెగిన్స్ కి వెళ్ళిపోతామండి. ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక ఫైనల్లీ అండి ఫార్మల్ షూటింగ్ అండి ఇదంతా కూడా. సో మొత్తం ఇంటర్వ్యూస్కి వెళ్ళడానికి ఆఫీస్ గోయింగ్ గర్ల్స్ కి చాలా బాగుంటుంది అండి. ఇలాంటి ఫార్మల్ షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ గర్ల్స్ కి పర్ఫెక్ట్ గా మెజర్మెంట్స్ తో అండ్ పర్ఫెక్ట్ బ్రాండింగ్ తో దొరుకుతున్నాయండి మనకు అనంతపురంలో బీబాలో. చూసారు కదండి, యంగ్స్టర్స్ కి టీనేజర్స్ కి ప్యాంట్స్ ఫార్మల్ డ్రెస్సెస్ అన్ని కూడా చూపించామండి బీబా నుంచి. అన్ని కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ బ్రాండెడ్ ఐటమ్ అయితే దొరుకుతుంది వీళ్ళ దగ్గర. సైజెస్ చూసుకున్నట్లయితే థర్టీ టూ సైజ్ నుంచి ఫార్టీ టూ సైజ్ వరకు అందుబాటులో అయితే ఉన్నాయండి ప్యాంట్స్ అయితే. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కావాల్సిన వాళ్ళు, ఒక మంచి క్వాలిటీలో కావాల్సిన వాళ్ళు ఒకసారి బీబాని విజిట్ అయిపోండి. కంపల్సరీ మీరు hundred to hundred percent satisfaction shopping తో వెళ్తారండి. బీబా అడ్రస్ అండి Anantapur tower clock park line పక్కన అయితే వస్తుంది బీబా.